హాయ్ అండి, మనం ఇక్కడ ఒక రైతు తన యొక్క పొలంలో మ్, ఒక గుడిసెగా నిర్మించుకొని ఇందులో నాటుకోళ్ళను పెంచుతూ ఉన్నాడు. ఎప్పటికీ ఒకే పంటలు కాకుండా ఒక నూతనంగా ఆలోచించి ఈ రాజేంద్ర నగర్లో వన్ డే ఉన్న చిక్స్ తీసుకొచ్చి ఇక్కడ రైతు ఈ కోళ్ళను పెంచడం జరుగుతుంది. ప్యూర్ నాటుకోళ్ళను తీసుకొచ్చి పెంచుతూ ఉన్నాడు. దీని ద్వారా మంచి ఆదాయం ఉందని రైతు చెప్తున్నాడు. ఇలా ప్రతి రైతు తక్కువ కాస్ట్ తోటి ఈ రకంగా కట్టెలతోటి ఎక్కువ ఖర్చు లేకుండా మంచిగా తన యొక్క వ్యవసాయ క్షేత్రంలోనే ఇలా నూతనంగా ఆలోచించడం చాలా శుభపరిణామం. ఇలా ఎవరికి వాళ్ళు నూతనంగా ఆలోచించుకొని మంచి మంచి లాభాలను ఆలోచి ఆదాయాన్ని పొందవచ్చు. ఇప్పుడు చాలామంది యువత వ్యవసాయానికి ఆకర్షితులవుతూ ఉన్నారు. డైరీ ఫార్మ్స్ అని, నాటుకోళ్ళని ఈ రకంగా మున్ చాలామంది వస్తున్నారు. ఈ సాఫ్ట్వేర్ రంగము కుదేలవుతున్న ఈ సందర్భంలో రైతులకి ఇలాంటి మంచి మంచి ఆదాయ వనరులను సమకూర్చుకోవడం మంచిది. మనకు రైతు ఒక కోడికి మూడు వందల కేజీ లెక్క విక్రయిస్తున్నానని రైతు చెప్పడం జరిగింది.